అందరికీ నమస్కారం. తెలంగాణ ఇంటర్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి first year and second year స్టూడెంట్స్కి ఒక డౌట్ అయితే రావడం జరిగింది. మేము ఎగ్జామ్లో బార్డర్ మార్క్స్కి రాసి ఉన్నాము, ఎగ్జామ్స్ మాకు కరెక్షన్లో ఎలా చేస్తారు, అదేవిధంగా మార్క్స్ పాస్ చేస్తారా ఫెయిల్ చేస్తారని ఒక స్టూడెంట్స్కి అయితే ఒక డౌట్ అయితే ఉండడం జరిగింది. స్టెప్ బై స్టెప్ అయితే కంప్లీట్గా ఈ వీడియోలో మీకు అయితే ఈ యొక్క క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు ఎంపీసీ కావచ్చు, బైపీసీ కావచ్చు, సిఎస్సి కావచ్చు, ఏ గ్రూప్ అయినా సరే కానీ ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఎంపీసీలో మనకు మ్యాథ్స్ ఏ మ్యాథ్స్ బికి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి. ఆ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి మనకి ఎన్ని రావాలి మార్క్స్ అంటే ట్వంటీ సిక్స్ మార్క్స్ వస్తే మనం అయితే పాస్ అవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్స్ వచ్చేసి మ్యాథ్స్లో ట్వంటీ సిక్స్ మార్క్స్కి పర్ఫెక్ట్ రాశాడు ఎగ్జామినేషన్ వచ్చేసి. అదేవిధంగా కొన్ని క్వశ్చన్స్ అక్కడక్కడ అటెంప్ట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్గా గివెన్ that అని లేదంటే ఫార్ములాస్ వేసే వేసో ఒక టూ త్రీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేవాడు లాంగ్ ఆన్సర్లో కానీ షార్ట్ ఆన్సర్ కానీ వెరీ షార్ట్లో కానీ. మరి ఈ విధంగా రాసి ఉన్నాడు విద్యార్థి, మరి పాస్ అవుతాడంటే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా అయితే పాస్ అవుతాడు. అదేవిధంగా మనకి ఇక్కడ ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, బయాలజీ, బాటనీ కావచ్చు, సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. సిక్స్టీ మార్క్స్లో మనకు ట్వంటీ వన్ మార్క్స్ అయితే స్కోర్ చేసినట్టయితే మనమైతే ఎగ్జామినేషన్ అయితే పాస్ అయితే అవుతామన్నమాట. మరి వారి మనకు ప్రతి మెయిన్ థింగ్ వచ్చేసి బాడకు రాసిన స్టూడెంట్స్ పాస్ అవుతారా అవ్వరంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎవరైతే బాడకు రాసి ఉన్నారో ప్రతి ఒక్క స్టూడెంట్ అయితే పాస్ అవడం జరుగుతుంది. అదేవిధంగా ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు ఎవరైతే ఇంజనీర్ మనం కరెక్షన్ చేస్తారో, మనం ఎగ్జామ్ పేపర్ కరెక్షన్ చేస్తారు కదా, వారి మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్ అయితే పాస్ చేయడానికి చూస్తారు. ఎందుకంటే వారికి ఒకటి రెండు మార్కులు వారి భవిష్యత్తు ఎందుకు వేస్ట్ అవుతుందన్నట్లు ఆ యొక్క ఒపీనియన్తో వారైతే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్క స్టూడెంట్కి అయితే ఫేవర్ చేయడానికి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఫాస్ట్గానే ఆలోచించి మీకు ఒక మార్క్ తక్కువ అయిపోయినా ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ వచ్చేసి కరెక్ట్ చేశారనుకోండి, కరెక్షన్లో మీకు ఇక్కడ టూ మార్క్స్ మీ పాస్ కావడానికి తక్కువ అవుతున్నాయి, కానీ ఆ టూ మార్క్స్ ఏ విధంగా వేయాలనో వాళ్ళు ట్రై చేస్తారనమాట. ఆ ట్రై చేయడానికి మీకు కావాల్సినటువంటి మీకు కొంచెం రాసి ఉండాలి. ఓకే, మీ బార్డర్ మార్క్స్ రాయకుండా కొంచెం ఎక్కువ ఏదో మీకు తెలియని క్వశ్చన్ కూడా లైక్ ఏ విధంగా సంథింగ్ అటెంప్ట్ చేసినట్టయితే అక్కడక్కడ ఒక one mark two marks add చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ పాస్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. అదేవిధంగా చాలామంది స్టూడెంట్స్ ఒక డౌట్ అయితే ఉండడం జరిగింది. మరి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది, ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి అంటే ఎవరైతే ఎంపీసీ స్ట్రీమ్ ఫస్ట్ ఇయర్ వారికి నైన్ మార్క్స్ యాడ్ చేస్తున్నారు మ్యాథ్స్ వన్ ఇయర్ అని చాలా మందికి డౌట్ అయితే ఉండడం జరిగింది. అది కూడా గుడ్ న్యూస్గా భావించవచ్చు. అది కూడా ఖచ్చితంగా యాడ్ చేయబోతా ఉన్నారు ఇంటర్మీడియట్ బోర్డు అయితే. అదేవిధంగా నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు మ్యాథ్స్ ఏలో వచ్చేసి నేనైతే జస్ట్ బాగా అయితే రాసి ఉన్నాను. నేను twenty six twenty seven marks attempt చేసి మిగతా క్వశ్చన్స్కి గివ్ అండ్ అట్లే టూ మార్క్స్ అక్కడ అక్కడ అటెంప్ట్ చేసినట్లు అటెంప్ట్ చేశాను. నేను నాకు వచ్చేసి ట్వంటీ సెవెన్ మార్క్స్ అయితే పాస్ కావడం జరిగింది. అంటే నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా మీకు షేర్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి అయితే ముందుగా ఆల్ the best తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఎటువంటి టెన్షన్ కానీ ఎటువంటి బాధ అయితే మీరు పెట్టుకోకండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే బాగా రాసి ఉన్నారో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే పాస్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ నెల ఇరవై మూడో తారీఖు అయితే రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయబోతా ఉన్నారు. In case one day late అయినా సరే కానీ ట్వంటీ ఫోర్ నాడు అయితే ఖచ్చితంగా మనకు రిజల్ట్స్ రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. మనకు ఆల్రెడీగా ఇక్కడ వచ్చేసి తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు సంబంధించిన అఫీషియల్గా కూడా మనకు నోటీస్ అయితే రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బి అలర్ట్గా ఉండండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే వాటికి రిప్లై చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఇంకెవరైనా స్టూడెంట్స్ బైపీసీ స్ట్రీమ్ కావచ్చు, ఎంపీసీ స్ట్రీమ్ కావచ్చు, ఇక్కడ ఎడ్యుకేషన్ సంబంధించిన కంప్లీట్ గైడెన్స్ అయితే వస్తూ ఉంటాయి. టీఎస్ ఎంసెట్ కావచ్చు, okay, BiPC stream and M P C stream, B S C nursing కావచ్చు, అలాగే హెల్త్ సైన్స్ కోర్సెస్ కావచ్చు, కేఎన్ఆర్ యూనివర్సిటీ కావచ్చు, ప్రతి ఒక్క గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క స్టూడెంట్స్ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా ఈ యొక్క వీడియోకి అయితే లైక్ చేయండి. ఓకే, అందరికీ నమస్కారం, జై హింద్.